ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 6వ రాశి కన్యరాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలో మరి జాతక బలం, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సమస్య, యోగ బలం ఎలా ఉందో చూడు మన జానకిరామ్ని చూద్దామండి, అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రంలో. ఆ జానకిరామ్, కన్యరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చదువు విద్య విషయంది, అలాగే పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, అలాగే కెరీర్ విషయంలో ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది, ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది, వృత్తి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, రాజకీయ రంగంలో ఎలా ఉంటుంది, అలాగే కుటుంబ సమస్య యోగ బలంలో ఎలా ఉంటుంది, అలాగే సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, అనుకున్న కోరికల్లా చేసే పనులు ఎలా ఉంది, జాతక బలం ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో, రాజకీయ రంగంలో, అడవపడ్డ విషయంలో చూడు. ముఖ్యంగా మాత్రం ఈ కన్యారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిండి, సబ్కా మాలిక్ ఏకహే అన్నట్టు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద మాత్రం గోపాలకృష్ణుడు వచ్చిండండి, మురళీకృష్ణుడు వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చెప్పాలంటే మాత్రం లక్ష్మీదేవత వచ్చిందండి వీరి జాతక బలానికి, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. ముఖ్యంగా వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండండి వీరి పేరు మీద. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అమరలింగేశ్వర స్వామి వచ్చిండండి వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే అయ్యప్ప స్వామి వచ్చిండండి వీరి పేరు మీద, కుమార స్వామి వచ్చిండు. ముఖ్యంగా సర్వదేవతలు వచ్చిండండి వీరి పేరు మీద. ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయం 11 ఉంటుందండి, ఖర్చు 14 ఉంటుందండి, 3 రూపాయలు నష్టం ఉంటుంది. సాయం చేసేది మాత్రం 7, నష్టం చేసేది 9. అలాగే నవగ్రహాల్లో వీరి జాతక బలానికి 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయండి, 7 గ్రహాలు అనుకూలంగా లేవండి వీరి జాతక బలానికి. వీరు ఏ పని చేసినా కానీ మాత్రం రిస్క్తో అవుతుంది కానీ నిదానంగా మాత్రం కాదండి వీరి జాతక బలానికి. ఈ కన్యరాశి వారి జాతకానికి ఓపిక చాలా ఉంటుంది, కానీ మాత్రం ఆలోచన శక్తి కూడా చాలా ఉంటుంది. చకచక్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. వీరు వ్యాపారస్తులు అయితే మాత్రం చాలా వరకు మాత్రం ముందు జాగ్రత్త చాలా ఉంటుందండి, ముందు చూపు చాలా ఉంటుంది వీరి రాశి వారి జాతకానికి. ఉత్తరా నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతకంలో. ధనపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, ఉత్తర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఈ ఉత్తరా నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే నవగ్రహాల్ని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. శనివారం రోజు, మంగళవారం రోజు నియమాలు పాటించడం మంచిది. శని త్రయోదశి రోజు మాత్రం నవగ్రహాల్ని మాత్రం తైలాభిషేకం చేపించడం చాలా వరకు మంచిది. అలాగే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం వారికి శక్తి కొలది పూజ దానం చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వివాహమైన వారికి మాత్రం సమస్యలు తప్పవండి. భార్యాభర్తలతో సదా కిరికిరి సాకలి మూట అన్నట్టు ఉంటుంది. అలాగే సంతానం కలగని వారికి మాత్రం సంతాన విషయంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. స్త్రీలకు మాత్రం గర్భదోషాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పురుషులకు మాత్రం అలాగే ధాతు దోషాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. ఎందుకంటే సర్వదేవతలు వచ్చిండ్రు, ఇంతమంది దేవుళ్ళు వచ్చినంటే వారి జాతక బలానికి అమరలింగేశ్వర స్వామికి దర్శనం చేయటం మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామికి దర్శనం చేయడం మంచిది. రాబోయే కాలంలో వీరు వీలైతే మాత్రం అయ్యప్ప మాల ధరించడం కూడా చాలా వరకు మంచిదండి. ఇక గోపాలకృష్ణుడు వచ్చిండు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. శ్రీకృష్ణుడికి మించినంత కళాకారులు ఎవరు లేరండి ప్రపంచంలో. కళాకారులకు డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, నటీనటులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, గీత రచయిత రాశి వారు కావచ్చు, ముఖ్యంగా సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, సురాభి కళాకారులు కావచ్చు. ఇక కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉంటారండి. ఆ కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఆ కృష్ణమాయతో మాత్రం వారికి మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న కళాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ కన్యరాశి ఇది రెండవ నక్షత్రం అంటే మాత్రం ముఖ్యంగా హస్తా నక్షత్ర జాతకులు అండి. హస్తా నక్షత్ర జాతకులు మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని పూజ చేపించాలండి. రాజకీయ నాయకులు అయితే మాత్రం మహాగణపతి హోమం చేయటం చాలా వరకు మంచిది. మామూలుగా ఆంజనేయ స్వామిని గరక పూజతో పూజ చేయటం మంచిది. అలాగే సంకటహర చతుర్థి అనే తిథి రోజు ఉంటుందండి. సంకటహర చతుర్థి అనే తిథి వస్తుంది. ఆ ఘడియలో మాత్రం సంకటహర చతుర్థి రోజు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే వారి మీద ఉన్న సంకటాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యంది కావచ్చు, ధనంది కావచ్చు, కోర్టు కేసులది కావచ్చు, కుటుంబ తగాదా కావచ్చు, లేదా మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రం కావచ్చు, అది తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు మంచిదండి. సంకటం అంటే చాలా కష్టమైంది, హర అంటే అది హరించేది. సంకటాన్ని హరిస్తాడు ఆ విఘ్నేశ్వరుడు హరిస్తాడండి. కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన సంకటహర చతుర్థి రోజు చేపించడం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం లక్ష్మీదేవత కూడా వచ్చిందండి. లక్ష్మి ఎంత వస్తుందిగా నిలబడదు వీరి జాతక బలానికి. వీరి గుణం ఎట్లా ఉంటుందంటే అండి, వైష్ణవ గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. అంటే రూపాయి రూపాయి దాచిపెడతారు, ఖర్చు పెట్టే కాడ ఖర్చు పెడతారు, పట్టే కాడ పడతారు, చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, డబ్బులున్నాయి కదా మురువరు లేవని బాధపడరు. వీరి జాతక బలంలో సహజంగా మాత్రం కోప్పడరు. కోపం వస్తే మాత్రం జీవితకాలం పాటు ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. వ్యాపార గుణం ఉంటుంది వీరికి. మనం బతకాలి, మనతో పాటు 10 మంది బతకాలనే ఆలోచన ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి సహనం కూడా ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది, అలాగే పౌరుషం కూడా ఉంటుంది. కానీ రాశి వారికి ఇప్పుడు నడుస్తున్న కాలఘడియ మాత్రం మంచిగా లేదండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఈ చంద్రగ్రహణం వరకు చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయేమో. వీరి జాతక బలానికి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సర్వదేవతలు వచ్చిండ్రు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. గురుబలం గురించి మాత్రం షిరిడి సాయిబాబాను పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం, అలాగే గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం శనేశ్వరుడు కూడా మాత్రం వీరికి శనిగ్రహం కూడా అనుకూలంగా లేదండి వీరి జాతక బలానికి. గురుగ్రహం కూడా అనుకూలంగా లేదు. రాహుకేతు శుక్రగ్రహం అనుకూలంగా ఉన్నది వీరి జాతక బలానికి. అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాగే రుణ చిక్కులు ఉన్నవారు వీరు రాజీ చేసుకోవడం మంచిదండి. ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. సైన్స్ రంగంలో ఉండేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి ఆకస్మికంగా వీరికి ధనాదాయం కలిగే అవకాశం ఉంటుందండి. వివాహం శుభకార్యాలు ఆలోచించే వారికి మాత్రం ఇప్పుడు కాకపోయినా మాత్రం రాబోయే కాలంలో మాత్రం శుభకార్యాలు సిద్ధిస్తాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విదేశానం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి. ఇంకా విద్యార్థులకు విద్య విషయంలో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే పెద్దల మాట ప్రకారం నడవటం మంచిదండి. స్త్రీలు అరవళిక కుంకుమ ధరించడం చాలా మంచిదండి. లక్ష్మీప్రద యోగ బలం. అలాగే తులసిమాల ధరించడం కూడా చాలా మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏకముఖి రుద్రాక్ష కానీ పంచముఖి రుద్రాక్ష కానీ ధరించడం కూడా చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా అన్నదానం చేయటం, నవగ్రహాల్ని ఆరాధన చేయటం, శనీశ్వరుని పూజ చేయించడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి కన్యారాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.